హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. ఈరోజు నేను 1 కేజీ చికెన్ తోటి చికెన్ పికల్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకున్న పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 మంత్స్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. బయట పెడితే ఒక 2 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే 2 మంత్స్ ఎక్కడండి, 1 వీక్లోనే అయిపోతుంది. పచ్చడి అయితే అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఈ చికెన్ పికల్ని పిల్లలేంటి పెద్దలేంటి ఎవరైనా చాలా ఇంట్రెస్ట్గా తింటారు, అంత బాగుంటుంది చికెన్ పికిల్. ఈ పచ్చడిని చేయడం కూడా చాలా ఈజీ. అన్నీ రెడీగా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో పికిల్ అయితే రెడీ అయిపోతుంది. 2 డేస్ తర్వాత ఈ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. ఈ ముక్కలకి మసాలా అంతా పట్టిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. 2 డేస్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది పచ్చడి చేసుకున్న తర్వాత. ఈ చికెన్ పికల్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అలా చేసుకుంటే పికిల్ పాడవకుండా చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పీసెస్ అనేవి ఎంతవరకు ఫ్రై చేయాలి, masala powder, ginger garlic paste ఇవన్నీ పర్ఫెక్ట్ క్వాంటిటీలో తీసుకుంటే పచ్చడి అనేది సూపర్ యమ్మీగా ఉంటుంది. వీక్లీ ఒక 1 or 2 times అయినా మనం చికెన్ తింటాం కదా, ఇలా చికెన్ పికల్ చేసి పెట్టుకోండి, రోజుకు ఒక ముద్దైనా తింటారు. చికెన్ పికల్ చేసినప్పుడు ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు సరిగా రాలేదు, ఇంకా అప్పటి నుంచి చేయలేదు. కానీ ఇప్పుడు నేను చేసినప్పుడైతే పికల్ చాలా బాగా వచ్చింది. పచ్చడి చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చిందో. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, వెంటనే టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోయి ఈ చికెన్ పికల్ని పర్ఫెక్ట్ కొలతలతోటి ఎలా చేసుకోవాలో చూద్దాం. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని అయితే షేర్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ముందుగా ఈ పికల్స్ అనేవి చేసుకునేటప్పుడు అన్నీ ఫ్రెష్గా తీసుకున్న వాటితోటి ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పచ్చళ్ళు అనేవి పాడవకుండా చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా జింజర్ గార్లిక్ పేస్ట్, ఈ చికెన్ మసాలా పొడి అనేది స్పెషల్గా చేసుకోవాలి. వాటి వల్లనే ఈ పచ్చడికి అంత టేస్ట్ అయితే వస్తుంది. ముందుగా చికెన్ మసాలా పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 కేజీ చికెన్కి నేను ఈ మసాలా పొడిని ప్రిపేర్ చేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాయలు, యాలకులు, ఒక 2 బిర్యానీ ఆకులు తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక పొడి చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు.
వీటిని వేడిగా కాకుండా కొంచెం చల్లారనిచ్చాక పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చికెన్ పికిల్ కోసం 1 కేజీ చికెన్ బోన్లెస్ అయితే తీసుకున్నాను. బోన్స్తో కూడా తీసుకోవచ్చు, కాకపోతే పిల్లలు తినేటప్పుడు గొంతులో అడ్డం పడతాయనేసి నేను తీసుకోలేదు. ఎందుకంటే పికిల్ చేయడానికి మీడియం పీసెస్ అయితే తీసుకోవాలి. అలా తీసుకుంటే పికిల్ అయితే తినడానికి పీసెస్ చాలా బాగుంటాయి, లోపల ఫ్రై అవ్వడం కానీ. ముందుగా చికెన్ని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఉప్పు పసుపు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ఉప్పు అనేది బాగా పడుతుంది ముక్కలకి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ చికెన్ని ఉడికించుకోవాలి. వాటర్ అసలు యాడ్ చేయకూడదు, చికెన్లో ఉన్న వాటరే బయటకు వచ్చేయాలి. అంతవరకు ఉడికించుకోవాలి. బోన్లెస్ చికెన్ తీసుకుంటేనే చికెన్ పికిల్ బాగుంటుంది. ఎందుకంటే బోన్స్ ఉండడం వల్ల కొంచెం మనం ఫ్రై చేసినప్పుడు బాగా గట్టిగా అయిపోతాయి కదా పీసెస్, తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది పిల్లలకి. పీసెస్ చిన్నగా ఉంటాయి కాబట్టి తినేటప్పుడు గొంతులోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అందుకని బోన్లెస్ చికెన్తోనే నేను చేస్తున్నాను. ఒక అరగంట తర్వాత ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టి ఉంటుంది. చికెన్లోనే ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేసి త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం వేయించుకున్న మసాలాలు ఉన్నాయి కదా, వాటిని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఇలాగ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న చికెన్ మసాలాని వాడడం వల్ల పికిల్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా చికెన్ మసాలా పొడిని రెడీ చేసుకొని పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోవాలి స్మెల్ బయటకు పోకుండా. ఇక్కడ చికెన్ పీసెస్ అయితే ఉడికిపోతున్నాయి. 1 కేజీ చికెన్ అయితే చేస్తున్నాను. చికెన్ పికిల్ కానీ బాగా కుదిరితే నెక్స్ట్ టైం ఇంకా పెద్ద సైజ్ పీసెస్ తోటి ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయినంత వరకు ఉడికించుకోవాలి. అస్సలు వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ కానీ ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది. 1 కేజీ చికెన్కి 4 మీడియం సైజు లెమన్స్ అయితే తీసుకోవాలి. నిమ్మరసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
వాటర్ ఏమీ లేకుండా చికెన్ అంతా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలా పొడి చేసినప్పుడు మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. నేను వేయడం మర్చిపోయాను, అందుకని వీటిని వేయించుకుని వాటిలో యాడ్ చేస్తున్నాను. మొత్తం అన్నీ కలిపి పొడి చేసుకుని ఇలాగా చికెన్ మసాలా పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. మెంతులు కూడా బాగా పౌడర్ అయిపోయాయి కదా. ఇంకొంచెం బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇంకొకసారి చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించిన చికెన్ని వేరొక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో చికెన్ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్కి మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. హై ఫ్లేమ్లో పీసెస్ని వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. లోపల చికెన్ కూడా బాగా కుక్ అయ్యేలా చూసుకోవాలి. చికెన్ పికిల్కి మెయిన్ చికెన్ పీసెస్ అనేవి ఫ్రై అవడమే. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకుంటే బాగా తినేటప్పుడు గట్టిగా ఉంటాయి. అలా కాకుండా ఒక 80% అయినా కుక్ చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ చికెన్ తీసేసుకోవాలి. మిగతా చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఈ విధంగా చికెన్ను ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పీసెస్ ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి. పికల్ తినేటప్పుడు పీసెస్ బాగా ఊరి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. నేను చేసిన చికెన్ పికల్ అయితే నాకు అలాగే వచ్చింది.
చికెన్ ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది. పీసెస్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయడం వల్ల టేస్టీ కాకుండా చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ కానీ చాలకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా వేయించుకున్న చికెన్ పీసెస్ని కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కలిపి వేయించుకోవాలి. అలా చేయడం వల్ల పీసెస్కి బాగా పడుతుంది జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది. పచ్చళ్ళలోని పీసెస్కి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు సాల్ట్ అయితే సరిపోతుంది. నేను ఒక కప్పుతోటి కొలతలు తీసుకున్నాను. ఒక కప్పుతో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అదే కప్పుతోటి గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది 2 స్పూన్లు అయితే ఉంటుంది. అదే కప్పుతోటి కారం కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్, కారము, గరం మసాలా పొడిని నేను ఈక్వల్గా తీసుకున్నాను. మూడింటిని సమానంగా తీసుకోవడం వల్ల టేస్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి చికెన్ పీసెస్ని. టేస్ట్ చూసుకుని ఈ టైంలో ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కారం అయితే యాడ్ చేయాలి. ఇప్పుడు కారం అయితే సరిపోయింది. ఒక స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. పచ్చళ్ళకు టేస్ట్ని ఇచ్చేది ఉప్పు కారాలు. ఈ రెండు కరెక్ట్గా ఉంటే ఏ పచ్చడైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా చల్లారనివ్వాలి.
వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసాన్ని యాడ్ చేయకూడదు. ఇలాగ చల్లారిన తర్వాతనే నిమ్మరసాన్ని యాడ్ చేయాలి. లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేయడం వల్ల పచ్చడి అనేది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అలానే ఎక్కువ యాడ్ చేయకూడదు. ఒక కేజీ చికెన్కి 4 లెమన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. మరీ ఎక్కువ యాడ్ చేస్తే పుల్లగా ఉంటుంది. చికెన్ మసాలా టేస్ట్ని డామినేట్ చేస్తుంది. అంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని ఏమైనా చాలకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చికెన్ పీస్ చూద్దాం ఎలా ఉందో ఫ్రై అయిన తర్వాత. చూసారా, ఈ విధంగా జ్యూసీ జ్యూసీగా ఉండాలి చికెన్ పీసెస్. పిక్కల్ని ఈ విధంగా కూడా తినేయచ్చు, కాకపోతే 2 రోజుల తర్వాత తింటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఉప్పు కారాలు అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంక ఈ పచ్చడిని అంతటిని ఒక బౌల్లో తీసుకోవాలి. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఎప్పుడెప్పుడు చేసుకుని తినాలనిపిస్తుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని అయితే షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. చికెన్ పిక్కలు చేయడం అయితే అయిపోయింది. దీని మీద మూత పెట్టేసుకొని 2 రోజుల వరకు ఇలాగే ఉంచాలి. 2 డేస్ తర్వాత చికెన్ పిక్కల్ ఎలా ఉందో చూద్దాం. చేయగానే చికెన్ పిక్కల్ స్మెల్ అయితే గుమాయించేస్తుంది, చాలా బాగుంది. ఒకసారి పచ్చడిని అంతటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చికెన్ పిక్కల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి.
ఈ విధంగా ఒక గ్లాస్ బాటిల్లోని పికల్ని స్టోర్ చేసుకోవాలి. పచ్చడి పాడవకుండా ఉండాలంటే ఈ పీసెస్ అన్నీ పైన మునిగేలాగా ఆయిల్ ఉండాలి. అప్పుడే పచ్చడి పాడవకుండా చాలా రోజుల వరకు ఉంటుంది. ఇప్పుడే కదా చేశాను. ఇలా కలిపిన తర్వాత బాటిల్లో వేసుకున్న తర్వాత పైకి ఆయిల్ అనేది ఊరుతుంది. ఆయిల్ కానీ చాలకపోతే వేసుకోవాలి. చికెన్ పీసెస్ మునిగేలా ఆయిల్ కానీ లేకపోతే పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉండదు. పచ్చడి అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. వెంటనే టేస్ట్ చేయాలనిపిస్తుంది. ఒక 2 డేస్ తర్వాత అయితే పిక్కలు చాలా యమ్మీగా ఉంటుంది. 2 డేస్ తర్వాత పచ్చడి చూసారు ఎంత బాగా ఊరిందో, పైకి ఆయిల్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది. దీన్ని ఇంకా టేస్ట్ చేయొచ్చు. ఈ విధంగా హోమ్ మేడ్ పికల్స్ని ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కొన్న నాన్ వెజ్ పికల్స్ ఎలా ఉంటాయో ఏమో, ఈ మాత్రం ఇంట్లో చేసుకుంటే చాలు. చికెన్ పిక్కల్ అయితే రెడీ అయిపోయింది. వెంటనే టేస్ట్ చేయాలనిపించేస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పచ్చడి చేసిన వాళ్ళకే ఉంటుంది ఎలా వచ్చిందో ఏంటో అని. పీసెస్ అయితే కరెక్ట్గా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయితేనే పీసెస్ చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి. 2-3 నెలలు ఏంటి, 1 వీక్లోనే అయిపోతుంది. అంత బాగుంది పచ్చడి. ఉప్పు, కారం, పులుపు అయితే కరెక్ట్గా సరిపోయి మసాలా ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది.
ఇది గైస్, టేస్టీ టేస్టీ చికెన్ పికల్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసారు కదా. నాకైతే సూపర్గా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది guys, tasty tasty homemade chicken పికల్ని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.